Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో ఎంతో ఆరోగ్యాన్నిచ్చే కర్రపెండలం దుంపలు ఎట్లా ఉడకపెట్టాలో తెలుసుకుందాం. చాలా ఈజీగా మనం స్టీమ్ చేసుకోవచ్చు. వీటి కోసం ఇగోండి ఇట్లా కర్రపెండలం ఒకటి తీసుకోవాలి. మీరు ఏ రోజు తెస్తే ఆ రోజు ఫ్రెష్గా మనం వెంటనే చేసుకుంటేనే దాని టేస్ట్ కూడా బాగుంటుంది. లేదంటే హార్డ్గా అయిపోతుంది. అప్పుడు ఆ చివర ఉన్న కార్నర్స్ మనం తీసేసి ఇట్లాగా నీట్గా కడిగేసి కట్ చేసుకోవాలి పీసెస్ లాగా. ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇది వైట్గా ఉంటే మనకు కట్ చేసిన వెంటనే ఈజీగా కట్ అయితేనే అది ఫ్రెష్గా ఉన్నట్టు. కట్ అవ్వకపోతే గట్టిగా ఉందనుకోండి అది ఫ్రెష్గా లేనట్టే, ఇంకా మనం అది యూస్ చేయలేము, తినలేము కూడా. ఇవ్వండి ఇట్లాగా మీరు, నేనైతే కుక్కర్లో స్టీమ్ చేస్తాను. మీరు ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో అయినా సరే స్టీమ్ చేసుకోవచ్చు, లేదంటే ఇడ్లీ పాత్ర పెట్టి అలా కూడా మనం స్టీమ్ చేసుకోవచ్చు, ఇడ్లీలు స్టీమ్ చేసినట్టు. ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఇట్లా అయితే చాలా ఈజీగా ఉంటుంది, కరెక్ట్గా మీకు స్టీమ్ అయిపోతుంది కూడాను. ఇట్లా కడిగిన తర్వాత వాటర్ వేసుకోండి కొద్దిగా. దీంతోపాటు ఒక హాఫ్ టీ స్పూన్ కొంచెం సాల్ట్ వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు, ఉప్పు అనిపించేస్తుంది మీకు. అసలు సాల్ట్ కూడా కొంతమంది వేసుకోరు, కానీ వేసుకుంటే కొద్దిగా చాలా బాగుంటుంది టేస్ట్. ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను నేను ఇన్ని ఇన్ని పీసెస్కి. Very less salt. ఇది పింక్ సాల్ట్ వేస్తున్నాను, అందుకే ఇంకొంచెం వేసాను నేను. ఇది మూత పెట్టేసి ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్, నేనైతే ఫైవ్ విజిల్స్ పెట్టుకున్నాను. మరీ గట్టిగా కాకుండా, అంటే కొంచెం మరీ పేస్ట్లా కాకుండా మనకి కరెక్ట్గా ఉడుకుతుంది ఇట్లా ఫైవ్ విజిల్స్ పెడితే. నా కుక్కర్లో అయితే ఫైవ్ విజిల్స్ పెట్టాను ఇట్లా. మీ కుక్కర్ని బట్టి మీరు నార్మల్ కంటే ఒక ఒక విజిల్ ఎక్కువ పెట్టుకోండి. ఇప్పుడు చల్లారిన తర్వాత మూత తీసేసి, కొంచెం చల్లారిన తర్వాతనే మనం పైన ఉన్న ఇదిగోండి కరెక్ట్గా స్టీమ్ అయిపోయాయి. చల్లారిన తర్వాత మనం పైన ఉన్న లేయర్ తీసి తినగలం. మీరు కావాలంటే చెక్ చేసుకొని టూత్పిక్తో కానీ ఇట్లా ఫోర్క్తో కానీ, అప్పుడు మీరు మరీ మీకు ఉడకలేదంటే మళ్ళీ స్టీమ్ చేసుకోండి. కానీ ఒకేసారి మనం ఒక విజిల్ ఎక్స్ట్రా పెట్టుకొని స్టీమ్ చేసుకుంటే ఫ్రెష్గా బాగుంటుంది. చాలా కరెక్ట్గా ఇదిగోండి స్టీమ్ అయిపోయాయి. ఇప్పుడు ఈ పైన ఉంటుంది కదండి, అది మనం తీసేసి తినాలి. ఇవైతే మనకి వెరీ Healthy ఫుడ్ అండి, కేరళలో ఎక్కువ తింటారు. ఇది గ్లూటెన్ ఫ్రీ కూడాను, మంచిగా డైజెస్ట్ అవుతుంది కూడాను. అలానే మరీ టూ మచ్గా కూడా తినకూడదు, ఏది కూడా అతి మంచిది కాదు కదా. ఇదిగోండి ఇప్పుడు చూపిస్తాను. ఇట్లా పైన ఉన్న లేయరు కొంచెం వేడిగా ఉన్నాయి, ఇట్లా తీసేస్తే అది వచ్చేస్తుంది.
వచ్చిన తర్వాత లోపల ఉన్నది మనం ఫుల్ తినేయవచ్చు. మధ్యలో ఒక సన్నది ఒక్కటి ఉంటుంది, అది మాత్రం మనం తినలేము. చిన్న థ్రెడ్లా ఉంటుంది మధ్యలో సెంటర్లో, అది మనం తీసేయాలి. తింటున్నప్పుడు అది మనం తినలేం కూడా, పడేయవచ్చు. ఇప్పుడు మొత్తం మనం ఈ దుంపంతా తినేయవచ్చు. ఇదిగోండి ఇట్లా వస్తుంది. వెరీ టేస్టీ అండి, చాలా బాగుంటుంది. వెరీ Healthy కూడాను, చక్కగా డైజెస్ట్ అయిపోతుంది కాబట్టి హ్యాపీగా తినొచ్చు దొరికినప్పుడల్లా. Please do like, share and subscribe my channel.